గోదావరిఖనిలో ఒక అభిమానిని కలిసిన మధుర క్షణాలను మీతో షేర్ చేసుకుంటున్నాను.
గోదావరిఖనిలో మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది సార్. మీరు గోదావరిఖనికి వచ్చినప్పుడు నేను సార్ ఖచ్చితంగా ఫోన్ చేసి మీ గురించి చెప్తాను. ఫేస్బుక్ ద్వారా కానీ రీల్స్ రూపంలో కానీ ఎప్పటికీ మీ చూస్తుంటారు సార్. ముందు ముందు కూడా ఇంకా మంచి రీల్స్ మీరు చేసి సమాజానికి ఎంతో ప్రోత్సాహకరం ఇవ్వాలి సార్. ఈరోజు సమాజంలో రకరకాల ప్రాబ్లమ్స్ కూడా జరుగుతున్నాయి సార్. దాని మీద కూడా అవగాహన వచ్చే విధంగా మీ నుండి మంచి రీల్స్ రావాలని నేను కోరుకుంటున్నాను సార్ ఒక అభిమానిగా. Thank you. మనం భారతీయులం, మనం అందరం సమానం అని ఎన్నోసార్లు తన రీల్స్ రూపంలో మనకు తెలియజేయడం జరిగింది. అది నాకు బాగా నచ్చింది. సాంగ్స్ రూపంలో కావచ్చు, వాళ్ళ పిల్లలు హిందూ ముస్లిం రూపంలో గెటప్ వేసి ఇద్దరం బాయి బాయి అని తెలియజేసే ఒక సందేశం నాకు చాలా నచ్చింది సార్.
మీ ప్రేమ అభిమానాలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్తో మరిన్ని మంచి వీడియోలు మీరు చూసేలా బెల్ బటన్పై నొక్కి నాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను.